Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఎనిమిది భాగాలు లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ నైన్. మరొకసారి చక్కగా ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి ఆఫీస్ వర్క్ బుద్ధిమంతుల్లా చేశాడు. అతని లైఫ్లో హాఫ్ డే ఆఫీస్లో ఉండటం అదే ఫస్ట్ టైం. ఆ హాఫ్ డేకే ఆ హబ్బులో కోట్ల కనకవర్షం కురిసింది. ఆ కనకవర్షం కొందరు దక్షిత అడుగు పెట్టడం వలన కురిసింది అనుకుంటున్నారు, కొందరు శివా పాప అనుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఈరోజు రుద్ర పుట్టినరోజు నైట్ అందరికీ పార్టీ అఖిలేష్ అనౌన్స్ చేయటం, అలా హబ్లో కనకవర్షం కురవటం అందరికీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. యోగి మమతను తీసుకుని ధర్మారావు ఇంటికి వచ్చాడు. యోగి మమత చిలక గోరింకల్లా నవ్వుతూ వస్తుంటే వేదవతి ధర్మారావు కూడా వాళ్ళని ఆహ్వాని ఆహ్వానం పలికి లోపలికి ఇన్వైట్ చేశారు. మమత హాల్లోకి అడుగు పెట్టడం, మేఘమాలని చూడటం. ఇక్కడ మమత గురించి కొంచెం మీకు వివరించాలి. ఇప్పటి వరకు తనకు మాటలు రావు. ఆ మాటలు ఎలా పోయాయో తరువాత చూద్దాం. కానీ ఇప్పుడు మేఘమాలని చూసి ఆమెకు మాటలు వస్తున్నాయి. కానీ ఆ మాటలు ఎవరితో పంచుకోలేకపోతుంది. ఆఖరికి తన భర్త అయిన యోగితో కూడా పంచుకోలేకపోతుంది. మేఘమాల మమతను చూసి యోగిని చూసి, ఎవరు యోగి ఈ అమ్మాయి అన్నది. యోగి, పిన్ని నా భార్య, మీకెప్పుడు చూపలేదు కదా, తీసుకుని వచ్చాను అంటే, అమ్మాయి చాలా బాగుంది, కుందనపు బొమ్మలా ఉంది అంటూ మేఘన మమతని చూస్తూ, నీ పేరేంటమ్మా అని అడిగింది. యోగి, పిన్ని తనకు మాటలు రావు, తను మూగది అన్నాడు. వేదవతి ధర్మారావు మేఘమాల, ఏంటి ఇంత బాగున్న అమ్మాయికి మాటలు రాకపోవటమేమిటో అంటూ అంటుంటే యోగి, తనకు మాటలే కాదు చదువు కూడా అక్షరముక్క రాదు, మా సంసార జీవితాన్ని ఏమని చెప్పాలి అని బాధతో రోధిస్తున్నట్టు నటించాడు. అందరూ నవ్వుకొని మేఘమాల, భార్యకు మాటలు రాకుండా ఉంటే భర్త ప్రశాంతంగా ఉంటాడు, నీ మనసుని తను అర్థం చేసుకుంటే చాలు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. మమత అక్కడ సిచ్యువేషన్ ఏది ఆమె మనసుకు పోవటం లేదు. మేఘమాలని చూసింది. ఆమె చేసిన దానికి ఒకానొకప్పుడు ఆమె గొంతు మూగబోయింది. ఇప్పుడు గొంతు వచ్చింది. కానీ యోగి తన భార్య మూగది అని చెప్పటం, మమత కూడా నేను నోరు లేని దానిలా ఉండటమే మంచిది అనుకొని మౌనం వహించింది. ధర్మారావు వాళ్లకు ఒక మంచి రూమ్ ఇచ్చాడు. బర్త్డే ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. వేదవతి ఈ కాలనీలో అందరికీ చెప్పి వద్దాము అని మమతని అన్నది. మమత నైట్ ఫంక్షన్ కని ఒకటే శారీ తెచ్చుకుంది. వేదవతి చీర మార్చుకో అన్నది. యోగి మమతతో, నువ్వేం టెన్షన్ పడకు, మా చెల్లి చీరలు చాలా ఉన్నాయి చూపిస్తారా అని రుద్ర రూమ్కి తీసుకుని వెళ్ళాడు. కబోర్డ్లో ఒక శారీ తీసి మమతకి ఇచ్చి, ఇవన్నీ కొత్తవే, వాడి బట్టలు వాడు షాపింగ్ చేసుకోడు, కానీ శివానికి మాత్రం ఆమె లేకపోయినా ఎప్పుడూ శారీస్ తీస్తూనే ఉంటాడు అని చెబుతుంటే మమత సైగతో ఏది ఆమె గదిలో ఎక్కడ ఫోటో కనపడకపోతే అడుగుతుంది.
యోగి నవ్వుతూ శివాని అంటే వాడికి ఎక్కడ లేని పిచ్చి, కానీ ఆమె చనిపోయింది అనేసి ఆ జ్ఞాపకాల నుండి బయటికి రావటానికి చాలా కష్టపడ్డాడు. ధర్మారావు అంకులు ఆమె జ్ఞాపకాలు ఉండకూడదు అని ఎంత చేసినా కానీ అంటూ అక్కడ ఒక స్విచ్ ఉంటే వేశాడు. శివాని అందంగా నవ్వుతూ ఒక గోడ మొత్తానికి లైటింగ్ పడింది. మమత ఇందాక మేఘమాలని చూసి ఆమెకి ఆమె ఎప్పుడో చిన్నతనంలో పోయిన గొంతు వచ్చింది. శివానిని చూస్తూ చేతిలో చీరతో పాటు గుండె కూడా జారి కింద పడిపోయినంత టెన్షన్ పడుతుంటే యోగి మమతని దగ్గరికి తీసుకుని, ఏంటి ఎప్పుడు లేనిది ఈరోజు ఎందుకో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఫేస్లో నవ్వు లేదు, కొత్త కదా అందరూ అనుకున్నా ఊరుకున్నాను, ఇప్పుడు ఇంతలా భయపడుతున్నావు ఏంటి అని అంటుంటే మమత ఏమీ లేదు అని కష్టంగా నవ్వింది. యోగి నువ్వు శారీ కట్టుకొని రాపో, ఆంటీ వెయిట్ చేస్తుంది అనగానే మమత మౌనంగా ఎన్నో ఆలోచనలతో రెడీ అయ్యి వేదవతితో ఆ కాలనీలో ఒక్కొక్క ఇంటికి వెళుతుంది. దక్షిత వాళ్ళది ఎదురుగానే కనుక వచ్చేటప్పుడు వెళదాము అన్నట్టు అందరికీ చెప్పి దక్షిత వాళ్ళ ఇంటికి వచ్చారు. యోగి ప్రియ ఇంటికి మమత వేదవతి వెళ్తున్నారు అని తాను కూడా వెళ్ళాడు. వేదవతి చెప్తుంటే ప్రియ ఆంటీ మేమైతే రాము, మీరేమైనా అనుకో ఏమీ అనుకోకూడదు, మీ ఇంట్లో మనుషులు నాకొక్కరు కూడా నచ్చలేదు అని అంటూనే ఉంది. యోగి వెనక నుంచి వస్తూ మరి నేను నచ్చానా నీకు, మరి బాగా ఉన్నానా అన్నాడు. ప్రియ కోపంగా ఊగిపోతుంటే శివ బయటికి వచ్చి అందరినీ చూస్తా బయటే నిలబడి మాట్లాడుతున్నావేంటత్తా, నీకు అసలు మర్యాద బొత్తిగా లేదు అంటే వేదవతిని చూస్తూ రండమ్మా రండంకుల్ అని యోగిని కూడా అన్నది. యోగి శివని చూసినప్పుడే స్ట్రక్ అయిపోయాడు. మమత యోగిని కదుపుతూ అందరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. దక్షిత వాళ్ళని చూడలేదు కానీ వేదవతి మాట విన్నది అని వంటగదిలో ఏదో పని చేస్తూ కాఫీ పెట్టేసింది. అందరికీ పట్టుకొని వస్తుంది. మమతను చూసింది, ట్రే జార విడిచింది. బల్లున శబ్దంతో అందరూ దక్షితను చూశారు. యోగి దక్షితని చూస్తూ ఇంత అందమైన అమ్మాయి అంత ఇష్టంగా ముద్దు పెట్టిందా మా వాడికి అని ఆశ్చర్యంగా చూస్తూ, వాడు డిస్టర్బ్ అవటంలో తప్పులేదు, కానీ మరి ట్రే కూడా మోయలేని అంత వీకా భవిష్యత్తులో వాడితో ఉండాలి అంటే అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తల్లికి ఎక్కడైనా కుచ్చుకుందేమో అని శివ పరుగున వెళ్ళి మమ్మీ ఏమైనా దెబ్బ తగిలిందా అని కంగారు పడుతూ కాస్త జరిపి పని మనిషితో క్లీన్ చేయమని చెప్తుంది. నీకెందుకు మమ్మీ, వాళ్లతో పంపిస్తే అయిపోతుంది కదా అంటూ చాలా జాగ్రత్తగా తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. మమత దక్షితని శివని చూస్తూ కళ్ళతోనే అడిగింది. దక్షిత అవును అని సైగ చేసి చెప్పింది. ఎందుకంటే దక్షితకు తెలుసు మమతకి మాటలు రావు అని. కానీ మమతకి మాటలు ఇప్పుడు వచ్చాయి.
మేఘమాలని చూశాకే వచ్చాయి. తర్వాత శివానిని, తర్వాత దక్షితాని. ఈరోజు ఏమిటో ఆమె లైఫ్లో ముగ్గురు తెలిసిన వాళ్ళు, కానీ ఎవరికి ఎవరు ఏమవుతారో కూడా ఎవరికీ తెలియదు. కానీ మమతకి అన్నీ తెలుసు. శివ శివాని కూతురు అని తెలుసు. శివాని భర్త రుద్ర అంటే ఇప్పుడు ఈ బేబీ ఎదురింట్లో తండ్రి, తండ్రి పక్కనే చావు కూడా ఉంది. మేఘమాలకు ఈ పాప గురించి తెలియదా అనుకుంటా, అయినా ఎలా తెలుస్తుంది? యోగి చెప్పిన దాని ప్రకారం వాళ్ళు నిన్ననే వచ్చారు. మేఘమాల శివను చూస్తే ఏం చేస్తుంది? అయినా శివ శివాని కూతురని మేఘమాలకు తెలియదు కదా, దక్షిత కూతురని. దక్షితని అపురూపంగా చూస్తుంటే దక్షిత కాస్త తేరుకొని మమతతో, అక్క ఈరోజు నువ్వు ఆ రోజు నువ్వు నిలిపిన ప్రాణం అని శివని చూపిస్తూ మమత పక్కన కూర్చుంటే మమత చిరునవ్వుతో శివని చూస్తుంది. యోగి, ఏంటి నా భార్య నీకు తెలుసా దక్షిత అన్నాడు. దక్షిత యోగిని చూసి, ప్రియా వాళ్ళ బావ అని తెలుసు అన్నయ్య, పరిచయం అంటూ పెద్దగా లేదు, కానీ నేను కడుపుతో ఉన్నప్పుడు గుడిమెట్ల మీద నుంచి జారి పడుతుంటే ఈ అక్క పట్టుకుంది, లేకపోతే ఆ రోజే నా బేబీకి ఏమయ్యేదో, నా బేబీ నాకు కాకుండా అయ్యేది అని శివాని ముద్దు చేస్తూ చెప్తుంది. మమత దక్షిత అన్ని అబద్ధాలు చెప్తుంది, కానీ ఎవరికి ఏ నిజమో తెలవకూడదు అని ఆమె అనుకుంటుంది అనేసి తాను మౌనంగా ఉంది. శివ అందరికీ జ్యూసులు తెచ్చి ఇచ్చింది. వేదవతి కంపల్సరీ సాయంత్రం రండమ్మా అని మరొకసారి చెబుతుంటే ప్రియ నోరు తెరవబోయింది. యోగి నాలక మడచి వేలు చూపిస్తుంటే సైలెంట్ అయింది. శివ అలాగే అమ్మ వస్తాము అంటే యోగి, మా ఆంటీని నాని అను, మీ మమ్మీ నాకు చెల్లైపోయింది కదా అందుకే అన్నాడు. వేదవతి వెళ్ళొస్తామని లేచి శివని హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్తున్నారు. రుద్ర యోగి భార్యని తీసుకుని వచ్చాడు. ప్లస్ దక్షిత వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉన్నారు కదా, అతని ప్రాణం నిలవక ఇంటికి వచ్చాడు. అందరూ ఎదర ఇంట్లో ఉన్నారు అని దక్షిత వాళ్ళ ఇంటికి కూడా వచ్చాడు. రుద్ర ఇప్పుడు వాళ్లతో కూర్చుంటే వాళ్లతోనే లేచి రావాలి అని మెల్లిగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చాటుగా వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక ప్రియా శివంగిపై అరుస్తుంది. అతని అతనేమైనా కిడ్డా ఆయన బర్త్డే పార్టీ కానీ పిలిస్తే మనం పోవటానికి? ఒక్కటి కూడా మంచి బుద్ధి లేదు. ఆయన శివకి తెలియదు, నీకు తెలుసు కదా దక్షిత, గంగిరెద్దులా తల ఊపుతున్నావు అని ఇద్దరిని తిడుతుంటే దక్షిత వాళ్ళ ముందే రామని చెప్తే బాగుండదేమోనే, వెళ్ళొద్దులే అంతలా అరవమాకు అంటూ దక్షిత కింద రూంలోకి వెళ్ళింది. ప్రియ గార్డెన్లో పూలున్నాయి నేను కోస్తా అని వెళ్ళింది. శివ స్టడీ రూమ్లోకి పోయింది. రుద్ర మెల్లిగా దక్షిత రూమ్లోకి వచ్చాడు. డోర్ బోల్ట్ పెట్టేశాడు. దక్షిత రుద్రాని చూసి అదేంటి డోర్ బోల్ట్ పెట్టారు అని భయపడిపోతుంది. రుద్ర మెల్లిగా వస్తుంటే దక్షిత చైర్లో నుంచి లేచి వెనుకకు వెనుకకు నడుస్తుంది. మీరు బయటికి వెళ్ళండి, నాకు భయంగా ఉంది అని అంటుంటే రుద్ర ఏంటి నీ ఫ్రెండ్ పార్టీకి రానంటుంది, నువ్వు ఓకే అంటున్నావు, రావా అన్నాడు. దక్షిత నేను రాను, మీరు చాలా బ్యాడ్గా చూస్తున్నారు, అది తప్ప ఏమీ అనలేదు, అది తప్పుగా ఏమీ అనలేదు, మీరు కూడా బ్యాడ్ పనులే చేస్తున్నారు, నాకు నచ్చలేదు, నేను రాను అన్నది. రుద్ర దక్షితని గోడకు లాక్ చేసి అతని చెయ్యి ఆమెకు అటొకటి ఇటొకటి పెట్టి రావా అని ముఖంలో ముఖం పెట్టి అడిగాడు. దక్షిత రాను అని తల ఊపింది. రుద్ర నేను అంత బ్యాడ్ అంటున్నావు, నేను చాలా గుడ్డు అనే కదా అంతలా కిస్ చేసింది, అదే వేరే ఎవరైనా ముద్దు పెడుతుంటే చార్చి చెంప మీద కొడతావు కదా, మరి నన్ను కొట్టలేదు, ప్లస్ నువ్వు బొటన వేలుతో పైకి అని నన్ను ఎక్కడ టచ్ చేశావే అంటూ రుద్ర దక్షితాని టాప్ టు బాటం టచ్ చేస్తూ అడుగుతుంటే దక్షిత అదేదో యాక్సిడెంట్గా జరిగింది, ప్రేమ లేదు దోమ లేదు, మీరు వెళ్ళండి, పాప చూస్తే బాగోదు అని అంటుంది. రుద్ర ఏం కాదు, బేబీ చూసింది అనుకో, మనిద్దరికి పెళ్లి చేస్తుంది, చూడనివ్వు అన్నాడు. దక్షిత నేను చేసుకోను మిమ్మల్ని, మీరు నాకు మీరు బ్యాడ్ అన్నది. రుద్ర నువ్వు చేసుకోవే, గుడ్గా నీ కొంగు పట్టుకొని తిరుగుతాను, నాలాంటి వాడిని చేసుకుంటేనే కదా నీకు కూడా మజా ఉండేది, సింహం లాంటి వాడిని పిల్లిని చేసి కొంగున కట్టేసుకుంది అని గొప్పగా పొగుడుతారే అన్నాడు. దక్షిత మీరేమి గుడ్ కాదు బ్యాడ్, అందుకే నా మీద ఇలా వస్తున్నారు, జరగండి అంటూ దక్షిత చేతులు రుద్ర చెస్ట్పై పెట్టి నెడుతుంటే కనీసం ఇంచు కూడా జరగటం లేదు. దక్షితకి ఊపిరాడక ఈషు ప్లీజ్ అన్నది. రుద్ర హార్ట్ స్కిప్ అయిపోయింది. అంత స్వీట్గా తన పేరు ఉంటుంది అని అతనికి ఇప్పుడే తెలుసు. రుద్రాని రుద్ర నీ లిప్సే సూపర్ అనుకుంటే ఆ లిప్స్ నుంచి వచ్చే నా పేరు ఇంకా సూపరే, నిన్నటిలా ఒక కిస్ ఇయ్యవే దక్షి అన్నాడు. దక్షిత మనసులో చూడు పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నాడు అనుకుంటూ నేను కూడా మొగుడిని పిలిచినట్టు ఈషు అని పిలవలేదా అనుకొని తనకు తానే దక్షిత ఆమె కోమ కోల కనులు అతని కళ్ళల్లోకి వాలుగా చూసి ముద్దు ఇస్తున్నట్టు యాక్ట్ చేస్తూ రుద్ర పెదవుల దగ్గరికి రాగానే అప్పటి వరకు రుద్ర బలంగా ఉన్నాడు కదా, దక్షిత టచ్ని ఫీల్ అవుతూ మనిషి లూజ్ అయిపోయాడు. దక్షిత ఒక్క తోపు తోసి పరుగు తీయబోయింది. అలా దక్షిత తప్పించుకుంటే రుద్ర ఊరుకుంటాడా? నిమిషంలో ఆమెను చేరి అక్కడ బెడ్పై వేసేసి ఆమెపై చేరిపోయి ఇలాంటి మాయలు చేస్తే కిస్తో వదిలిపెట్టను, అయినా నువ్వు ఇష్టంగా ఇస్తే బాగుంటుంది, ఇంతకి పార్టీకి వస్తున్నావా లేదా అన్నాడు. దక్షిత నేను రాను అంటూ రుద్రాని నెట్టేస్తుంది. రుద్ర నువ్వు రాకపోతే అంటూ ఆమె నడుములు వత్తేస్తూ మెల్లగా ఆ చెయ్యి థైస్ మీదికి తీసుకువచ్చి శారీని పట్టుకున్నాడు.
కిస్ అయితే నీ ఇష్టంతో తీసుకుంటా, కానీ ఇదైతే చేసేస్తా అనగానే దక్షిత వద్దొద్దు ప్లీజ్ వస్తా అంటూ రుద్ర చెయ్యి ఆమె చెయ్యితో గట్టిగా పట్టి గుంజేస్తుంది ప్లీజ్ అంటూ. రుద్ర దక్షిత పొట్టపై ముద్దు పెట్టి అసలు మగవాడి హ్యాండ్ పడకుండా బేబీ ఎలా వచ్చిందే నీకు అన్నాడు. దక్షిత ఆశ్చర్యంగా చూస్తూ అదేంటి ఈషు, అది సాధ్యం కాదు కదా అంటుంటే రుద్ర అదేనే నాకు అర్థం కాంది, కానీ నీ బాడీపై మగవాడి హ్యాండ్ అయితే పడలేదు, పడింది ఫస్ట్ నా హ్యాండే, నువ్విచ్చిన ముద్దు కూడా ఫస్ట్ నాకే, అది నాకెలా తెలుసు అంటే నేను ఆడవాళ్ల బాడీపై పీహెచ్డీ చేశానులే అన్నాడు. దక్షిత నువ్వన్నట్టు బేబీ రాదు అని నీకు కూడా తెలుసు, కానీ నన్ను వదిలేయ్, ఎవరైనా ఇలా చూస్తే బాగుండదు అంటుంటే రుద్ర ఎందుకు బాగుండదే, నీకు ఎలాగూ పెళ్లి చేస్తారు, అదేదో నన్నే చేసుకో, ఇలా కాదు ఇంకా ఎలా అయినా ఉండొచ్చు అంటుంటే ప్రియ తలుపు బాధేస్తూ ఒసేయ్ ఎప్పుడు లేనిది డోర్ బోల్ట్ పెట్టావేంటే, ఏదో మీ ఆయన నీ గదిలో ఉన్నట్టు అని బయట నుంచి కేకలు వేస్తుంది. దక్షిత రుద్రాన్ని నెట్టేస్తూ ఇప్పుడు చూడు అది ఇలా చూసిందంటే నన్నెంత బ్యాడ్గా అనుకుంటుంది అని ఏడుపు ముఖం పెట్టింది. రుద్ర నిన్ను బ్యాడ్ చేయనులే కానీ అంటూ దక్షితాని గట్టిగా హగ్ చేసుకుని ఆ పెదవులను కసిగా చూస్తూ నువ్వు ఒక కిస్ పెట్టేదాకా వదలను, అలా అని నిన్ను బ్యాడ్ చెయ్యను, సాయంత్రం పార్టీకి వస్తున్నావు, రోజు ఆఫీసుకు కూడా వస్తావు, అవసరమైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఎదురుగా ఉంటావు, ఎందుకు అంటే నువ్వు డిపాజిట్ చేసిన మనీ మొత్తం నా హ్యాండ్లో ఉంది, నేను చెప్పిన పని నువ్వు చెయ్యలేదు అనుకో ఆ మనీ గల్లంతవుతుంది, నేను చెప్పినది చేసావనుకో డబుల్ అవుతుంది, మీ అన్న గల్లంతయిందనుకో మీ అన్న రోడ్డు మీదికి వస్తాడు, అందుకని వైఫైలా నా చుట్టూ ఉండు, నీకు నేను నీకు నచ్చితే హగ్గులు కిస్సులు ఎక్సెట్రా ఎక్సెట్రా కూడా నాకు ఓకే అని బేస్ వాయిస్తో అర్థమైందా అన్నాడు. దక్షితకి చాలా బాధగా అనిపించింది. రుద్ర అన్నంత పని చేస్తే పాపం రామ్ రోడ్డు మీదికి వస్తాడు, అయినా ఇతనేంటి నన్ను ఇలా లాక్ చేస్తున్నాడు, అయినా నేను కూడా వేరే ఎవరిని పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచనలో లేను కదా, చూద్దాం అన్నట్టు మౌనంగా తల ఊపింది. రుద్ర గుడ్ అని దక్షిత నుదిటిపై ముద్దు పెట్టి ఏముందే నీ బాడీలో, అయస్కాంతంలా అతుక్కుపోతున్నాను, కళ్ళు చూస్తూ ఆ కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది, ఆ పెదవులు అమృతాన్ని అమృతంలా మైమరపిస్తుంది, నీ బాడీ స్మెల్ మత్తెక్కిస్తుంది, టోటల్ నీ స్ట్రక్చర్ నాలోని వేడిని రెట్టింపు చేస్తుంది, ఎంత తాగినా కానీ నేను ఇంతకుముందు ఎంత ఆస్వాదించిన ఆడవాళ్ళనైనా కానీ నిన్ను టచ్ చేస్తే వచ్చే ఫీల్ నాకు ఎప్పుడూ రాలేదు, దీనికి ఏ పేరు పెట్టాలో అర్థం కావటం లేదు అంటూ ప్రియ అరుస్తుంది అని దక్షితని డోర్ దగ్గర నుంచి బోల్ట్ తీసి ఆ డోర్ పక్కనే రుద్ర ఉండి ప్రియ లోనికి రాగానే మెల్లిగా బయటికి ఆమె చూడకుండా వెళ్ళిపోయాడు.
ప్రియ దక్షితని ఏదేదో అంటూ ఉంటే రుద్ర వెనక నుంచి వెనక మాయమైపోయాడు. డోరు బోల్టు పెట్టి ఏం చేస్తున్నావే, పడుకొని ఈషుతో కలలు కంటున్నావా, అయినా శారీ ఏంటి అలా నలిగింది అన్నది. దక్షిత శారీ సరిచేసుకుంటూ అదేం లేదు, మనం పార్టీకి వెళ్దామా అన్నది. ప్రియ ఆశ్చర్యంగా అదేమిటి ఇందాక వద్దనుకున్నాము కదా అంటుంటే దక్షిత మన ఇంటి ఎదురుగా ఉన్నారు, అలా కాకపోయినా మన మనీ వాళ్ళ కంపెనీలోనే డిపాజిట్ చేస్తాము, కాస్త పరిచయం పెంచుకుంటే మనకే ప్రాఫిట్ కదా, అలా ఆలోచించు అన్నది. అయినా మమత అక్క కోసం వెళ్దాము అన్నది. ప్రియ సరే నువ్వు చెప్పాక వద్దంటే బాధపడతావు కదా, ఈ పూలు కట్టి రెడీ అవుదాము అంటూ తెచ్చిన పూలు ఇద్దరూ కడుతున్నారు. మేఘమాల అరవింద్తో ఈరోజు ఏది చేసినా కానీ రుద్రాని భవ్యని కలిపేసి తర్వాత పెళ్లి చేద్దాం, వాడు దాన్ని పెళ్లి చేసుకో అంటే అది ఇష్టపడ పడనిది వాడు చేసుకోడు, దానికి అంత భయం భయం వాడంటే. ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అనే దానికంటే ముందు ఇద్దరిని కలిపేసి తర్వాత పెళ్లి చేద్దాం, ఆ ఏర్పాటు చూడండి, ఫంక్షన్ హడావుడిలో అందరూ ఉంటారు, అదే అదనుగా వారిద్దరికీ తెలియకుండా వారిద్దరిని కలిపేయాలి అంటుంటే అరవింద్ నీ మేల నీ మేనల్లుడు రుద్ర భవ్యని అలా చేశాను అని చేసుకుంటాడంటావా అంటుంటే మేఘమాల ముందు వాళ్ళిద్దరినీ కలిపేస్తే తర్వాత వా వాడిని ఎలాగైనా ఒప్పిస్తా, ముందు వాళ్ళిద్దరూ ఒకటైపోవాలి అని ఏర్పాట్లు చూడండి. భవ్యకి మనం ఎంత చెప్పినా కానీ వాడిని చూస్తే భయపడి చస్తుంది, మనం ఏదైనా దాన్ని అందాము అంటే ప్రతి విషయం మా అన్నకు చెప్తుంది, అందుకే ఇక లాభం లేదు. రుద్ర భవ్యని కలిపే కలిశాడు అంటే తర్వాత ఇంట్లో అందరూ మూసుకొని ఉంటారు, భవ్యకి ఇంకా వయసు రాలేదు అని కూర్చుంటే కలిసేలా లేదు, ఆ రుద్ర తాండవానికి గడియలు ఆసన్నమవుతున్నాయి అని ఈ మధ్య సాధు చెప్పాడు. అటువంటి అయినటు అయినా ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మన ప్రయత్నం విఫలం కాకూడదు అంటుంటే అరవింద్ కాక్రియాకి చెప్పి ఉంచాను, ఆమె క్షుద్ర పూజతో మందు పంపిస్తా అన్నది. ఈరోజు పార్టీలో నీ మేనల్లుడికి దాన్ని ఇచ్చాము అనుకో, వాడి గదిలోకి భవ్యని పంపించే బాధ్యత అయితే నీది, వాడు ఒక్కసారి కలిసిన భవ్య నెల తప్పుతుంది, భవ్యకి ఆడపిల్ల పుట్టేలా కాక్రియా చేస్తాను చెప్పే ఉంచాను, నువ్వేమి కంగారు పడకు, భవ్యని అందంగా రెడీ చెయ్యి, తర్వాత కథ నేను నడిపిస్తాను అని అరవింద్ వెళ్ళిపోయాడు. భవ్య కాలేజీ నుంచి ఇంటికి వస్తుంటే మమత భవ్యని చూసింది. భవ్యని చూడగానే మమతకి ఆనంద బాష్పాలతో ఏదో తెలియదు కానీ ఆమె కళ్ళల్లో నీరు నిండుకుంది. ఏదో తెలియని భావం, ఏదో తెలియని భావం ఏమీ లేదు, మమతకి తెలుసు భవ్య ఆమె చెల్లెలు అని. కానీ నా చెల్లి అని చెప్పుకునే అంత ధైర్యం ఆమెకు లేదు, చెప్పినా ఎవరూ వినరు. మేఘమాలని చూసినప్పుడే భవ్య కోసం ఆమె కళ్ళు వెతికాయి. వేదవతి మాటల్లో కాలేజీకి వెళ్ళిందని తెలుస్తుంది, అందుకే ఎదురు చూస్తుంది. భవ్యని చూడనట్టుగా ఆమెకు తాకి కింద పడబోయింది.
భవ్య, అయ్యో అక్క చూసుకుని నడవండి అని గట్టిగా హగ్ చేసుకున్న మమతను మెల్లగా జరుపుతూ అన్నది. మమత కళ్ళల్లో నీళ్లు చెంపలపై రాలుతూ చీర చెంగుతో తుడుచుకుని అలాగే అని తల ఊపింది. భవ్యని చూసిన మేఘమాల, ఆమెకు చెవులు వినపడవు, మాటలు రావు, చూసుకోలేదేమోలే భవ్య అన్నది. భవ్య జాలిగా మమతను చూస్తూ సారీ అక్క అన్నది. మేఘమాల నోరు లేదు అంటే చెవులు వినపడవు అనుకుంటుంది, కానీ మమతకి పుట్టుకతో మూగది కాదు కదా, ఆమెకు చెవులు వినపడతాయి. మేఘమాలని చూశాక నోరు కూడా మాట్లాడుతుంది, కానీ ఆమెను చూసి మాటలు బయటకు రాను అని మూగదానిలానే ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.